కృష్ణతో వైష్ణవి నిశ్చితార్థం జరిపిస్తూ ఉంటారు. ఇక కృష్ణ అయితే అక్కడ వైష్ణవి కూర్చోవటంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వైష్ణవి కృష్ణతో నిశ్చితార్థం జరుగుతుందని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎన్నాళ్ళకి మళ్ళీ మా ఇద్దరం ఒకటవుతున్నామని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వెన్నెల లోపల నుండి డ్రెస్ వేసుకొని లోపల నుండి బయటకు వస్తుంది. ఇక కృష్ణ వెన్నెలను చూసి ఒక్కసారిగా అలా ఉండిపోతాడు. ఇక వెన్నెల వైపే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఎదురుగా ఉన్న వైష్ణవిని చూసి కృష్ణ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక ఉంగరం తీసి వైష్ణవి చేతికి తొడుగు నాయన అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి ఇలా అంటూ ఉంటాడు, నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదని చెప్పి గట్టిగా తేల్చి చెప్పేస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. వైష్ణవి, వరలక్ష్మి, వెన్నెల వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి, ఏమైంది, ఎందుకు ఇష్టం లేదని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అది వినగానే కృష్ణ ఇలా అంటూ ఉంటాడు, నేను ప్రేమించింది వైష్ణవిని కాదు అని చెప్పి అంటాడు. అది వినగానే వైష్ణవి అయితే మరి నువ్వెవరిని ప్రేమించావని చెప్పి గట్టిగా అడుగుతుంది. అది వినగానే వైష్ణవి అలా అనేసరికి కృష్ణ ఇలా అంటూ ఉంటాడు, నేను ప్రేమించింది వైష్ణవిగా మారిన వెన్నెలని, అంతేగాని వైష్ణవిని కాదు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెన్నెల కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును, జీన్ ప్యాంట్ వేసుకొని రౌడీలా మగవాడిలా ఉన్న వైష్ణవిని కాదు, లంగావోణి కట్టుకొని పద్ధతిగా ఉన్న వెన్నెలనే నేను ప్రేమించాను. ఆ కట్టుబొట్టు ఆచారం చూసే నేను ప్రేమించాను. అందుకే నాకు వైష్ణవి అంటే ఇష్టం లేదు, వెన్నెలని మాత్రమే నేను ప్రేమించానని చెప్పి అంటాడు. అది విని వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వెన్నెల కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇదంతా తెలిసి వరలక్ష్మి కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక కృష్ణ అయితే నేను మాత్రం వైష్ణవి రూపంలో మారిన వెన్నెలని మాత్రమే ప్రేమించాను, వైష్ణవిని ప్రేమించలేదని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. దాంతో వైష్ణవి బాధపడుతుంది. If you like this video, please subscribe.